మన ఛానల్లో అన్ని పూజా సామాగ్రి అవైలబుల్ ఉంటాయండి. పసుపు కుంకుమ నుంచి అన్ని పూజా సామాగ్రి. అయితే ఈ మధ్య కొంతమంది బ్రాస్ ఐటమ్స్ కూడా తెప్పించండి అక్క అని అడిగారు అనమాట. అయితే తెప్పించాను, అవుట్ ఆఫ్ స్టాక్ అనేవి అయిపోయి చాలా మంది అక్క ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అంటే ప్రతి ఒక్కరికి నేను కమెంట్ రూపంలో షేర్ చేస్తున్నాను. ఏంటంటే త్రీ ఫోర్ డేస్ పడుతుందమ్మా, three four days three four days పడుతుంది అంటే మళ్ళీ వెంటనే నెక్స్ట్ డే పడుతున్నారు, మళ్ళీ ఎన్ని రోజులకి వస్తుందని చెప్పేసి. అయితే మొత్తానికి కొన్ని అయితే రీస్టాక్ చేశానండి. మనకి ఆ ఎంతవరకు నేను రీస్టాక్ చేయగలను అంతవరకు రీస్టాక్ చేశాను. అయితే చూసిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి దయచేసి. చాలా మంది ఏం చేస్తున్నారంటే అడుగుతున్నారు, నేను కాస్ట్ చెప్తున్నాను, వాళ్ళు ఏం చేస్తున్నారంటే నో రిప్లై అనమాట. అప్పుడు నేను వాళ్ళకి ఇవ్వాలా నెక్స్ట్ వాళ్ళకి ఇవ్వాలా నాకు అసలు అర్థం అవట్లేదండి. అందుకని దయచేసి మీరు వాంటెడ్ అయితే ఓకే తీసేసుకోండి, లేదు అంటే అక్క నెక్స్ట్ టైం తీసుకుంటామనో లేదు ఏదో ఒక విషయం నాకు ఆ వాట్సాప్ లో మెసేజ్ పెట్టండి ప్లీజ్, అదొక్కటే రిక్వెస్ట్ అనమాట. సరే, ఇప్పుడు నేను ఏం రీస్టాక్ చేశానో చూపిస్తాను. అయితే చూపించే ముందు అందరికీ నమస్కారం అండి. ఈ రోజు పెళ్లి రోజు మరియు పుట్టినరోజు జరుపుకుంటున్న వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మన sri panchami puja needs లో అన్ని రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉంటాయండి. మీకు ఇక్కడ కనిపించే వాట్సాప్ నెంబర్ కానీ వెబ్సైట్ లో కానీ మీరు నాకు మెసేజ్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. ఏమేమి పూజా సామాగ్రి ఉందని చెప్పి లిస్ట్ కూడా నేను మీకు అక్కడ ప్రొవైడ్ చేస్తాను. హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. All over India shipping available ఉందండి. అయితే డిస్టెన్స్ బట్టి ఈ షిప్పింగ్ అనేది మీకు days four to eight working days అయితే తప్పనిసరిగా ఏపీ తెలంగాణ పడుతుందండి. అంటే నా దగ్గర నాకున్న ప్లేస్ లో దగ్గర సరౌండింగ్స్ అనుకోండి టూ త్రీ డేస్ లోనే వచ్చేస్తుంది. కొంచెం దూరం అయితే అలా డేస్ పెరుగుతాయి. అదే అవుట్ ఆఫ్ స్టేట్ అయితే ఇప్పుడు కర్ణాటక కానీ ఆ మనకి కేరళ కానీ తమిళనాడు కానీ ఆ చాలా మంది మహారాష్ట్ర గురించి కూడా ఆర్డర్స్ వస్తున్నాయండి మనకి. ఆ అక్కడి నుంచి అయితే మాత్రం మినిమం ట్వెల్వ్ డేస్ అయితే పడుతుందండి. ఇది కొంచెం నోట్ చేసుకోండి. మీకు ఏదైనా ప్రోడక్ట్ కావాలి, ఏదైనా సమయానికి కావాలంటే బిఫోర్ ఒక ఫిఫ్టీన్ డేస్ ముందైనా నన్ను కాంటాక్ట్ అయితే నాకు టెన్షన్ ఉందో మీకు టెన్షన్ ఉందో. అయితే all over India shipping available ఉంది. ఇప్పుడు నేను ఏంటి తెచ్చానని చెప్పి మీకు చూపిస్తాను. అయితే ఇందులో కొన్ని ప్రీ బుకింగ్ అయితే ఉన్నాయండి. ఆల్రెడీ పర్లేదక్క మీరు పే మేము పే చేసేస్తాము, వచ్చిన తర్వాతే పంపించండి అని చెప్పి కొంతమంది మనీ కూడా పే చేసేసారు. ఆ అయితే వాళ్ళకి తీసేసి మిగతావి అనేది నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, వచ్చేసి ధాన్యం తోరణాలు అనమాట. మనకి ఫోర్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చాలా మంది అడిగేది ధాన్యం కుచ్చులు అండి. ఈ ధాన్యం కుచ్చులు కూడా మనకి ఏంటంటే సిక్స్ అవైలబుల్ ఉన్నాయండి ధాన్యం కుచ్చులు. ఇక వచ్చేసి ఇవి మనకి త్రీ అండ్ హాఫ్ డయామీటర్ అండి ఇవి. అయితే ఇవి పాతవి తెప్పించిన దానికన్నా కొంచెం హైట్ అయితే ఉన్నాయి ఇవి మనకి. ఇది డయామీటర్ అయితే మీకు త్రీ వరకు ఉన్నాయండి, three point two five diameter. అలాగే హైట్ వచ్చేసి మీకు One and one point two five height అయితే ఉన్నాయండి. చిన్న స్టాండ్స్ అన్నమాట. ఇవైతే మనకి సిక్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఆ తర్వాత ఇవి వచ్చేసి కుందులండి. ఇవి వచ్చేసి కుందులండి. ఇవి వచ్చేసి మనకి థర్టీన్ ఇంచెస్ ఉంటాయి అనమాట. ట్వెల్వ్ అండ్ హాఫ్ దగ్గర దగ్గర థర్టీన్ ఇంచెస్ కుందులండి ఇవి. ఇవైతే మనకి ఫైవ్ అవైలబుల్ ఉన్నాయండి. ఇక తర్వాత వచ్చేసి ఇవి వచ్చేసి గంగాళాలండి. ఈ గంగాళాలు మనకి ఇప్పుడు తిరుమల శనివారాలు, శనివారం రోజు స్వామివారికి ప్రసాదం పెడితే చాలా మంచిదండి. ఎందుకంటే తిరుపతిలో కూడా వాళ్ళు ఈ గంగాళాల్లోనే వాళ్ళు పెడతారనమాట. అందుకని మనకు ఒక ట్రెడిషనల్ గా ఉంటుంది మనం ప్రసాదం పెట్టడానికి.
అవునా?
అందుకని ఇవి మనం గంగాళాలు అనేవి తెప్పించాను. ఇవైతే మనకి ఫోర్ అవైలబుల్ ఉన్నాయండి. ఆల్రెడీ ఇంతకు ముందు తెప్పించాను, మళ్ళీ అనేది చాలా మంది తీసుకున్నారు, మళ్ళీ రీస్టాక్ అడుగుతున్నారు, అందుకని రీస్టాక్ తెచ్చాను అనమాట. ఇవి వచ్చేసి యాపిల్ దీపాల టైప్ అండి. ఇది లోటస్ లా ఉంటాయి అనమాట మనకి. ఇవి కూడా నేను రీస్టాక్ చేశాను. ఇవి వచ్చేసి కుబేరు కుండలండి. ఇంతకు ముందు రీస్టాక్ చేశాను, అవి అనేవి అయిపోయాయి అనమాట. మళ్ళీ అడిగారు, అందుకని ఇవి రీస్టాక్ చేశాను. ఇందులో ఏం వేసుకుంటారని నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి గంటలండి. లాస్ట్ టైం తెచ్చినప్పుడు ఆ గంటలు అయిపోయాయి అనమాట. టూ తెప్పించాను, టూ కూడా మన దగ్గర అయిపోయి, అందుకని మళ్ళీ రెండు గంటలు అనేవి తెప్పించానండి. అయితే చాలా వెయిట్ మాత్రం బాగున్నాయండి. అందుకే చాలా మంది రీజనబుల్ ప్రైసెస్ తో ఉన్నాయి కాబట్టి చాలా మంది మళ్ళీ మళ్ళీ తీసుకుంటున్నారు. అసలు నేను ఈ రెస్పాన్స్ ఊహించలేదు. ఆ, మీ అందరి రెస్పాన్స్ నిజంగా నాకైతే ఇంకో కొత్త ఉత్సాహం అయితే ఇస్తుందండి. ఇవి కూడా లాస్ట్ టైం మీరు వీడియోలో చూసే ఉంటారు, తెప్పించాను. మళ్ళీ అనేది తెప్పించమన్నారు, అందుకని తెప్పించానండి. మన కలసం చెంబు కానీ బయట నీళ్లు పెట్టుకోవడానికి, దేవుడి గదిలో నీళ్లు పెట్టుకోవడానికి బాగుంటుందండి. ఇవైతే మళ్ళీ తెప్పించాను. ఇక తర్వాత అగరబత్తి స్టాండ్లు కూడా చాలా మంది లాస్ట్ టైం తెప్పించడానికి తీసుకున్నారండి, అందుకని అవి తెప్పించాను. ఇది అగరబత్తి స్టాండ్లు.
బాగుంది మా అగరబత్తి స్టాండ్. అగరబత్తి స్టాండ్ బాగుంది. అగరబత్తి స్టాండ్ బాగుంది డిఫరెంట్ గా.
తర్వాత ఇవి వచ్చేసి మనం ఆ కుందులు పెట్టుకోవడానికి, అలాగే ప్రసాదం పెట్టడానికి ప్లేట్స్ అండి. ఇవి లాస్ట్ టైం తెప్పించాను, అయిపోయి మళ్ళీ తెప్పించాను అనమాట. ఇది పెద్ద సైజ్ అన్నమాట, కొంచెం పెద్ద సైజు ఇది. దీని సైజ్ వచ్చేసి మీకు చూపిస్తాను. డయామీటర్ వచ్చేసి మీకు four point two five diameter ఉందండి. ఇక చిన్నవైతే మీకు త్రీ ఇంచెస్ ఉందండి డయామీటర్. ఇవి కూడా మళ్ళీ రీస్టాక్ చేశాను. ఇక తర్వాత ఆ కుబేర ప్రమిదలు అండి. ఇవి కాయిన్ ప్రమిదలు అన్నమాట.
ఇవైతే రెండే మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర. ఇవి వచ్చేసి మాడ దీపాలు అంటారండి. అంటే మన చాలా ట్రెడిషనల్ మోడల్ అన్నమాట. ఇవి కూడా ఆర్డర్ అయిపోయాయి, తెప్పించినవి, లాస్ట్ టైం తెప్పించినవి. చూడండి ఈ విధంగా ఉంటాయి. అంటే మన దగ్గర అన్ని మోడల్స్ ఉన్నాయి, కొత్తగా ఏమైనా మోడల్ తీసుకోవాలంటే మాత్రం ఇది మాత్రం ప్రిఫర్ చేయండి, చాలా బాగున్నాయి. క్లీనింగ్ కూడా చాలా ఈజీ అండి. ఇది డైలీ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇవి కూడా మనం restock అనేది చేశాను. ఇక కుంకుమ భరణులు అండి. ఈ కుంకుమ భరణులు అయితే చాలా బాగా మూవింగ్ అయితే ఉందండి. ఇత్తడివి మనకి ఏనుగు వచ్చింది అనమాట. ఇది ఐరావతం అంటారు కదా, ఇంద్రుడు వాహనం అదండి. మనకి ఇలాగా స్క్రూ టైప్ లో వచ్చేస్తుంది అనమాట. అంటే మనం ఇలా తీసుకునేది కదా, పడిపోయేదేమో అనే ఇది లేకుండా మనకి చూడండి ఎంత బాగుందో. క్వాలిటీ అయితే మాత్రం సూపర్ గా ఉందండి. ఈ విధంగా ఏనుగు వచ్చేస్తుంది అనమాట. ఇలా స్క్రూ టైప్ మనం ఇలా చేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక చాలా మంది అడిగింది కుబేర పీటలు అండి. అయితే మనం గ్రీన్ తెచ్చాం కాబట్టి దానికన్నా ఆ నాకేంటంటే ప్యూర్ గ్రీన్ కన్నా మనం లక్ష్మీ కుబేర పూజలో వాడతాం కాబట్టి అమ్మవారికి ఇష్టమైన రెడ్ కలర్ గ్రీన్ కలర్ ఉండేలాగా పంపించమని చెప్పాను అనమాట. ఈ విధంగా వచ్చేస్తాయండి. అంటే ఇక్కడ వచ్చేసి మనకి షణ్ము షట్కోణం, అలాగే కుబేరుకి ఇష్టమైన ఆ కుబేరుడి ఇష్టమైన యంత్రం గ్రీన్ కలర్ లో వచ్చేసింది మనకి. ఇక్కడ వచ్చేసి మనకి ఐశ్వర్యముఖి ప్యూర్ ఫుల్ గా గ్రీన్ కన్నా ఇది అనేది కాంబినేషన్ నాకు చాలా బాగా నచ్చిందండి. అంటే ఇంకా ఒక మంచి మంగళకరంగా అనిపించింది. అంటే రెడ్ గ్రీన్ మిక్స్ లో ఆ లక్ష్మీ అమ్మవారికి అలాగే కుబేరుడికి కూడా బాగుంటుందని చెప్పేసి ఈ వైద్యమైన పీటలు తెప్పించానండి. ఇవైతే మనకి సిక్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇవి రీస్టాక్ చేశానండి. ఎవరికైనా కావాలంటే మాత్రం వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. మళ్ళీ తర్వాత కావాలన్నా కూడా నా దగ్గర మళ్ళీ తెప్పించడానికి మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ పడుతుంది అనమాట. అందుకని ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. కుందులు అయితే మాత్రం చాలా బాగున్నాయండి. వెయిట్ కూడా బాగుందన్నమాట. నేను ఇచ్చే ప్రైస్ అయితే మాత్రం మీకు ఎక్కడా ఉండదండి. అది మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను. కావాలంటే మీరు మన దగ్గర కాకుండా ఇంకా కూడా ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు తీసుకోండి. ఇవే కాకుండా అన్ని రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉంటాయి, బుక్స్ ఉంటాయి, ఫొటోస్ ఉంటాయి, అన్ని ఉంటాయండి మన దగ్గర. ఒకటి కాదు, అన్ని రకాలు మన దగ్గర పూజా సామాగ్రి ఉంటుంది. వేరే దగ్గరికి వెళ్ళాల్సిన పనే ఉండదు అనమాట. అందుకని ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ వాట్సాప్ చేయండి, నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. అదండి ఈ రోజు వీడియో. అసలు నేను మీ ఉమా. ధన్యవాదాలు. సరే.